బుధవారం ఏప్రిల్ రెండు రెండు వేల ఇరవై ఐదు వృషభ రాశి వారి ఫలితాలు. వృషభ రాశి వారికి ఆదాయం పరంగా ఈరోజు మంచిగా ఉంటుంది. మీ వైవాహిక జీవితంలో సమస్యలు వస్తాయి. మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం కూడా బలహీనంగా ఉంటుంది. ప్రేమ విషయాల్లో మీరు జాగ్రత్తగా ముందుకు సాగాలి. మీ ప్రేమ బహిరంగంగా బయటపడచ్చు. దానివల్ల మీరు ఇబ్బందులను ఎదుర్కోవలసి రావచ్చు. ఈరోజు మీ పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. ఈరోజు అజాగ్రత్తగా ఉండకండి. ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉంటుంది. మీ ప్రణాళికలను మార్చుకోవాల్సి ఉంటుంది. పోటీ, శత్రుత్వం కారణంగా ఇబ్బందులు ఎదురవుతాయి. ప్రణాళిక లేని కార్యకలాపాలలో పాల్గొనొద్దు. ఈరోజు మీకు తొంభై మూడు శాతం వరకు అదృష్టం లభిస్తుంది. పరిహారం: ఈరోజు గాయత్రి చాలీసా పారాయణం చేయాలి.